Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా మందర రాజ్యం కలదు. ఆ రాజ్యానికి రాజు ప్రతాపవర్మ. ఆయన పరిపాలనలో ప్రజలందరూ ఏ కష్టమూ తెలియకుండా ఎంతో ఆనందంగా జీవించసాగారు. ఆయన పరిపాలనా దక్షత కలిగినవారు. అందరి సంక్షేమం కోసం శాసనాలు చేస్తూ ఉండేవారు. యువత ఖాళీగా ఉండకుండా వారికి ఏదో ఒక ఉపాధి కల్పించి వారిని వృద్ధిలోకి తీసుకువస్తూ ఉండేవారు. దాంతో రాజ్యంలో కష్టం, బాధ అనే మాటలే వినిపించకుండా నలుమూలలా ఆనందమే కనిపించసాగేది. ఇలా ఆనందంగా ఉన్న రాజ్యంలోకి ఒక సమస్య వచ్చి పడింది. కొందరు వ్యక్తులు ఒక ముఠాగా తయారయ్యి దొంగతనాలు చేయసాగారు. మహారాజుగారు ఆ ముఠాని బంధించి ప్రజలకు దొంగల బెడద లేకుండా చేయటం కోసం అనేక వ్యూహాలు, ప్రణాళికలు పన్నినా సరే ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే ఆ ముఠా నాయకుడు రత్తయ్య చాలా తెలివిగలవాడు. ఎంతో తెలివిగా దొంగతనాలు చేయిస్తూ ఉండేవాడు తన ముఠా చేత. అన్నా, నువ్వు చెప్పినట్లుగానే నాది వేరే ఊరు, ఇంకొక ఊరు వ్యాపారం పని మీద వెళుతున్నాను అని చెప్పి ఊళ్ళో వాళ్లతో ఆ మాట ఈ మాట కలిపి ఈ ఊళ్ళో ధనికుడెవడో తెలుసుకున్నానన్నా. కోటయ్యంట. ఆయనేదో కొత్త వ్యాపారం చెయ్యాలనుకుంటున్నాడంట, దానికోసం ఏర్పాట్లు చేసుకుంటున్నాడు అని చెప్పాడు కిట్టయ్య. అయితే కన్నయ్య, నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి నేను కూడా మీరు చేద్దామనుకున్న వ్యాపారమే చెయ్యాలనుకుంటున్నాను, కాస్త ఆ వ్యాపారం గురించి వివరాలు చెప్పరా అంటూ ఆయన చేసే వ్యాపారం గురించి మాట్లాడు. అలా వ్యాపారం పని మీద 2 రోజులు వరుసగా ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో ఆ మాట ఈ మాట కలిపి ఆ ఇంట్లో అన్నీ పరిశీలించిరా, ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తా అన్నాడు రత్తయ్య. అలాగే అన్నా అంటూ కన్నయ్య ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. అలా 2 రోజులు ఆ ఇంటి చుట్టూ తిరిగి ఆ ఇంటిని క్షుణ్ణంగా తెలుసుకుని వచ్చి అన్నీ రత్తయ్యకు చెప్పాడు కన్నయ్య. అయితే ఈ రాత్రికే మనం ఆ ఇంటికి దొంగతనానికి వెళదాం. అయితే నువ్వు ముందుగా వెళ్ళి ఈ ఒక్క రాత్రికి ఇక్కడ బస చేస్తానని అడిగి అక్కడే ఉండు. సమయం చూసుకుని వారికి మత్తుమందు పెట్టి వారు నిద్రలోకి జారిపోగానే నువ్వు ఇంట్లో ఉన్న సంపదనంతా దోచుకుని తయారుగా ఉండు. బయట మన కిట్టయ్య అటూ ఇటూ తిరుగుతూ ఎవరూ రాని సమయంలో నీకు సైగ చేస్తాడు. అప్పుడు నువ్వు మెల్లగా బయటికి వచ్చేసేయ్. అయితే నువ్వు కిట్టయ్య ఇక్కడికి కాకుండా సీతాపురానికి వచ్చేసెయ్యండి. అప్పటికే నేను మిగిలిన వారందరం అక్కడికి చేరుకుంటాం. అది కూడా మీరు వేరువేరుగా రండి, కలిసి రావద్దు. ఇక మీరు అక్కడికి వచ్చిన తరువాత తర్వాత దొంగతనం గురించి చెప్తాను అంటూ తన తెలివితేటలతో రాజ్యభటులకు చిక్కకుండా తన ముఠాతో దొంగతనాలు చేయించసాగాడు రత్తయ్య. అలా దొంగల బెడదతో రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంది. రాజుగారికి ఏమాత్రం అర్థం కావటం లేదు ఆ దొంగలను ఎలా పట్టుకోవాలో. అదే ఆలోచిస్తూ అటూ ఇటూ తిరగసాగారు. ప్రతాపవర్మకు ఒక్కతే కూతురు కళావతి. ఆమె చాలా తెలివిగలది. అన్ని విద్యలలోనూ శిక్షణ ఇప్పిస్తున్నారు ప్రతాపవర్మ. అయితే తండ్రిని కలవడానికి వచ్చిన కళావతికి తండ్రి ఆందోళనగా తిరగటం కనిపించింది. నాన్నగారు, ఎందుకంత ఆందోళనగా ఉన్నారు? ఏం జరిగింది అని అడిగింది కళావతి. మన రాజ్యంలో ఉన్న ఒకే ఒక్క సమస్యమ్మా, అదే దొంగల బెడద. ఆ ముఠా వలన రాజ్యంలో ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారమ్మా. వారి కష్టాన్ని ఎలా తీర్చాలో అర్థం కావటం లేదు. అదీ కాక వేగుల ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే ఆ దొంగల ముఠా రాజ్య కోశాగారం మీద కన్ను వేశారని సమాచారం. ఆ దొంగల బారి నుంచి రాజ్య కోశాగారాన్ని, ప్రజలని ఎలా కాపాడాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పారు మహారాజుగారు. అది విన్న కళావతి కాసేపు ఆలోచించి, నాన్నగారు, నేను చెప్పినట్లు శాసనం చెయ్యండి, దానితో రాజ్యంలో దొంగల బెడద పోతుంది అని చెప్పింది కళావతి. ఏం చెయ్యాలమ్మా అని అడిగారు మహారాజుగారు. ఎవరైతే దొంగల ముఠా నాయకుణ్ణి మాత్రమే బంధించి తీసుకువచ్చి ఇస్తారో వారికి నా కూతుర్నిచ్చి వివాహం చేసి ఈ రాజ్యానికి రాజును చేస్తాను. కేవలం ముఠా నాయకుణ్ణి మాత్రమే బంధిస్తే చాలు అని దండోరా వేయించండి అని చెప్పింది కళావతి. అమ్మా కళావతి, ఏం మాట్లాడుతున్నావు? నీ జీవితాన్ని పణంగా పెడతావా? దీనికి నేను ఒప్పుకోను అన్నారు మహారాజుగారు. నాన్నగారు, నా జీవితానికి ఎటువంటి ప్రమాదమూ జరగదు, నన్ను నమ్మండి. నన్ను నమ్మి నేను చెప్పినట్లు చెయ్యండి. దాంతో ఈ రాజ్యంలో దొంగతనం అనే మాటే వినిపించదు అని పరిపరి విధాలుగా చెప్పి తండ్రిని ఒప్పించింది కళావతి. ప్రతాపవర్మ యువరాణి కళావతి చెప్పినట్లుగానే శాసనం చేసి రాజ్యంలో దండోరా వేయించారు. రాజుగారు తీసుకున్న నిర్ణయం విన్న దగ్గర నుంచి రాజ్యంలో ప్రజలందరూ దాని గురించే మాట్లాడుకోసాగారు.
ఏరా, దొంగల ముఠా నాయకుణ్ణి బంధించి అప్పచెప్తే యువరాణితో వివాహం చేసి ఈ రాజ్యానికి రాజును చేస్తారంట్రా. మన రాజుగారి మాటంటే మాటేరా. అందుకే మనం ఎలాగైనా సరే ఆ దొంగల ముఠా నాయకుణ్ణి బంధించాలి. దానికోసం కాస్త మన దృష్టిని దాని మీద మళ్ళిద్దాంరా. ఊళ్ళోకి ఎవరు వస్తున్నారు, వాళ్ళు కొత్త వ్యక్తులా, వాళ్ళ ప్రవర్తన అనుమానకరంగా ఉందా, ఇలాంటివన్నీ చూసుకుందాంరా. దాంతో అసలు దొంగల ముఠా నాయకుడెవరో తెలుస్తుంది. వాణ్ణి బంధిద్దాం. ఎవరైతే తెలివిగా ముందుగా ఆ దొంగల ముఠా నాయకుణ్ణి బంధిస్తారో వాడికి రాజయ్యే అదృష్టం దక్కుతుంది, ఏమంటారు అని రాజ్యంలో యువకులందరూ అదే ఆలోచనలో ఉన్నారు. ఎరా కిట్టయ్య, ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ మనల్ని అనుమానంగానే చూస్తున్నారా. ఇలా అయితే మనం దొంగతనం చేయటం కష్టమే అన్నాడు కన్నయ్య. అవునరా కన్నయ్య, నేను ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ అనుమానంగా చూస్తున్నారు. ఇక మనం దొంగతనాలు చేయటం చాలా కష్టం అన్నాడు కిట్టయ్య. అయినా మనం దొంగతనం చేయకుండా మనం కూడా రాజయ్యే మార్గం ఆలోచిస్తే పోదు అన్నాడు కన్నయ్య. అవునరా కన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే. అసలు రాజుగారు అప్పచెప్పమంది దొంగల ముఠా నాయకుణ్ణి మాత్రమేగా. ఆయన్ని అప్పచెప్పిన వాళ్ళకి కూతుర్నిచ్చి రాజ్యాన్ని కూడా ఇస్తానన్నాడు. అయితే మనకు కూడా అవకాశం ఉందిరా అన్నాడు కిట్టయ్య. అలా వాళ్ళు మాట్లాడుకోవటం విన్న రత్తయ్య, అమ్మో, నేను తెలివిగా ఆలోచించి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, లేదంటే వీళ్ళందరూ కలిసి నన్ను రాజుగారికి అప్పచెప్పినా అప్పచెప్పేస్తారు. అలా కాకుండా ఉండాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అని కాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అందరినీ పిలిచి, మీ అందరికీ ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. ఇక నేను విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. అందుకే మనం దోచుకున్న సంపదనంతా సమానంగా పంచుకుందాం. ఇక నా వంతుకు వచ్చిన వాటా తీసుకుని నేను దూరంగా వెళ్ళిపోయి ఇక ఆనందంగా జీవించాలని అనుకుంటున్నాను. నా నాయకత్వాన్ని మీలో ఎవరైనా తీసుకోండి అని చెప్పాడు రత్తయ్య. అమ్మో, ఈ నాయకత్వం నాకొద్దు. నేను నాయకుడిగా ఉంటే నన్ను బంధించి రాజుగారికి అప్పచెప్దామనా? నేను కూడా నా వంతుకు వచ్చిన దాన్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోయి ఏదైనా వ్యాపారం పెట్టుకుని ఆనందంగా జీవిస్తాను. అంతేగాని ఈ దొంగల నాయకుడిని మాత్రం కాను అని ఎవరికి వారు మనసులో అనుకుని, అన్నా మేం కూడా ఈ దొంగతనాలు ఇక మానేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయి ఏదైనా వ్యాపారం పెట్టుకుని బ్రతుకుతామన్నా, ఇక ఈ దొంగతనాలు చెయ్యొద్దులే అని చెప్పారు ముఠాలో వాళ్ళు. అలా దొంగల ముఠా ఎవరికి వారు విడిపోయి పక్క రాజ్యాలకు వెళ్ళిపోయి దొంగతనం మానేసి ఉన్నదానితో వ్యాపారం చేసుకుంటూ బ్రతకసాగారు. ఇక దాంతో రాజ్యంలో దొంగతనాలే జరగలేదు.
అయితే రాజ్యంలో ప్రజలందరూ దొంగల ముఠా నాయకుణ్ణి పట్టుకుందామని అప్రమత్తంగా ఉండటం వల్ల అది రాను రాను వాళ్ళకి అలవాటైపోయి దాంతో ఇక రాజ్యంలో దొంగతనాలు జరగడానికి ఆస్కారమే లేకుండా పోయింది. అమ్మా కళావతి, ఇక ఈ రాజ్యభారాన్ని నీకు అప్పజెప్పొచ్చనే నమ్మకం నాకేర్పడిందమ్మా అంటూ కళావతి తెలివితేటలను పొగిడి రాజ్య పరిపాలనా బాధ్యతలను కళావతికి అప్పజెప్పేశారు ప్రతాపవర్మ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.